అందరికీ నమస్కారం ఈరోజు మన వన్ ఫిఫ్టీ ఫోర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కళ్యాణదుర్గంలో పొలిటికల్ పార్టీ మీటింగ్ అయ్యింది యాజ్ అ నార్మల్ ప్రతి వారం ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టి అందరు పొలిటికల్ పార్టీస్కి మనము ఆ వీటిలో జరిగిన ప్రోగ్రెస్ అప్డేట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా సేమ్ మీడియాకి కన్వే చేయడం జరుగుతుంది సో అందువల్ల ఈరోజు మీడియాకి కూడా పొలిటికల్ పార్టీ మీటింగ్స్ అప్డేట్ కన్వే చేస్తున్నాం సో యాజ్ ఆఫ్ నార్మ్ అప్డేట్స్ ఏంటి అంటే ఫామ్ సెవెన్ అండ్ ఎయిట్ క్లోజ్ చేయడం జరిగింది ఫామ్ సెవెన్ అండ్ ఎయిట్ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి సిక్స్టీన్త్ మార్చ్ ఎప్పుడైతే అనౌన్స్మెంట్ జరిగిందో ఆ రోజుకి కట్ ఆఫ్ డేట్ పెట్టుకుని ఫామ్ సెవెన్ అండ్ ఎయిట్ క్లోజ్ చేశాము ఫామ్ సిక్స్ ఇంకా స్వీకరించడం జరుగుతుంది యాజ్ ఎ న్యూ ఓటర్ ఎనీ వన్ కెన్ రిజిస్టర్ ఫ్రమ్ ఫామ్ సిక్స్ అలాగే ఎట్ ద సేమ్ టైం ఫామ్ సిక్స్ యొక్క అప్డేషన్ డేట్ చేంజ్ అయింది దట్ బెన్ ఏప్రిల్ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మొన్నటి వరకు జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉండేది ఇప్పుడు ఎలక్షన్ ఫేజ్ ఫోర్లో రావడం రావడానికి కారణం వల్ల మనకి ఏప్రిల్ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఫామ్స్ స్వీకరణ చేయడం జరుగుతుంది అదేవిధంగా మనము మన కాన్స్టిట్యున్సీ యొక్క కౌంటింగ్ ప్రపోజల్స్ అలాగే మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ యొక్క ప్రపోజల్స్ కూడా మన డిస్ట్రిక్ట్ లెవెల్ డిఈఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది సో మన కాన్స్టిట్యున్సీకి డిఈఓ మేడం అట్ ద సేమ్ టైం ఎస్పీ సార్ కూడా ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది అండ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇక్కడ ఎస్పీజిఎం కాలేజ్ ప్రపోజ్ చేయడం జరిగింది సో మనం వీఆర్ వెయిటింగ్ ఫర్ యాక్సెప్టెన్స్ యాక్సెప్టెన్స్ కోసం వెయిట్ చేస్తున్నాము ఇంతేకాకుండా మన కాన్షియన్స్లో విస్తృతంగా స్వీప్ యాక్టివిటీలు అలాగే బ్యాగ్స్ బూత్ లెవెల్ అవేర్నెస్ గ్రూప్స్ యాక్టివిటీలు జరుగుతున్నాయి అంతేకాకుండా మనము ఏంటి అంటే ఎయిటీ ఫైవ్ ప్లస్ అండ్ పీడబ్ల్యూడీస్కి పోమోటింగ్ ప్రక్రియని ఈసీఐ ప్రవేశపెట్టింది అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి వార్త చూసిన తర్వాత షేర్ చేయండి లైక్ చేయండి